మనం ఇప్పుడు విష్ణుమూర్తి భక్తుల కథలు చెప్పుకుందాం. ఖట్వాంగుడి కథ. చాలా కాలం పూర్వము ఖట్వాంగుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన ఒకసారి దేవతల పక్షాన రాక్షసులతో యుద్ధము చేయడానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి భూలోకములో అనేక తరాలు గడిచిపోయాయి. ఆయన బంధువులలోనూ రాజ్యములోనూ సేవకులలోనూ మనుషులలోనూ కూడా ఎవరూ ఆయనను గుర్తుపట్టలేకపోయారు. దిగులు పడిన ఖట్వాంగుడు ఏకాంత స్థలములో కూర్చుని దేవతలను ప్రార్థించాడు. వారు వచ్చారు. అప్పుడు ఖట్వాంగుడు, నేను ఇన్నాళ్ళు మీకోసమే యుద్ధంలో ఉండిపోయాను. ఫలితంగా ఈ లోకంలోని సర్వానికి దూరం అయ్యాను. నేను ఇంక ఎంతకాలం బ్రతుకుతానో చెప్పండి. ఎక్కువ కాలం బ్రతుకుతాను అంటే రాజ్యం సంపాదించి సర్వసుఖాలు అనుభవించి చివరలో తపస్సుకు వెడతాను. తక్కువ కాలమే బ్రతుకుతాను అంటే ఇప్పుడే తపస్సుకు వెళ్ళిపోతాను అన్నాడు. దేవతలు అతని ఆయువును గుణించి, ఖట్వాంగా, నువ్వు ఇంక 7 గడియలు మాత్రమే బ్రతుకుతావు అని చెప్పారు. అయ్యయ్యో, తపస్సు చేసి పుణ్యం తెచ్చుకునేపాటి కాలం కూడా లేకపోయింది కదా, ఇప్పుడు ఏది దారి అని బాధపడ్డాడు ఖట్వాంగుడు. దేవతలకు దయ కలిగింది. మహారాజా, చింతిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు. నీవు ఉన్న 7 గడియల స్వల్పకాలంలోనూ నారాయణ స్మరణయే చేయి. ఆ పుణ్యమే నీకు మోక్షం కలిగిస్తుంది అని చెప్పారు. ఆ విధంగానే ఖట్వాంగుడు నారాయణ స్మరణ చేసి మోక్షమును పొందాడు. ఇక రెండో కథగా గజేంద్ర మోక్షం గురించి చెప్పుకుందాం. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే విష్ణుభక్తుడైన రాజు ఉండేవాడు. అతడొకనాడు పరాకుపడి తన వద్దకు వచ్చిన దూర్వాసుని గౌరవించడం మర్చిపోయాడు. అందుకు దూర్వాసుడు అతనిని ఏనుగువై పుట్టు అని శపించాడు. రాజు విష్ణుభక్తుడైన కారణంగా అతడు మునిశాపం వల్ల శ్వేతద్వీపంలోని అడవులలో ఏనుగై పుట్టాడు. అక్కడి గజ సమూహాలకు తానే రాజు అయ్యాడు. ఒకానొక రోజున ఆ గజేంద్రుడు తన ఆడ ఏనుగులన్నింటినీ వెంటబెట్టుకుని వనవిహారానికి వెళ్ళాడు. ఆ విహారంలో ఏనుగులన్నీ అలసిపోయాయి. చేరువలోనే ఉన్న ఒక మడుగును చూసి అన్ని గజములు అందులో దిగాయి. ఆడ ఏనుగుల మధ్య ఉండడం వల్ల గజేంద్రుడు అహంకారం కొద్దీ ప్రవర్తించసాగాడు. అతని అండ చూసుకుని ఆడ ఏనుగులు విజృంభించాయి. తొండాలతో నీళ్లు పీల్చుకుని స్నానాలు చేయడంతో మొదలుపెట్టి అన్ని ఏనుగులు కలిసి ఆ మడుగును చిందర వందర చేసేయసాగాయి. ఆ మడుగులో ఒక భయంకరమైన మొసలి ఉంది. అది ఈ ఏనుగుల అల్లరిని సహించలేకపోయింది.
గబగబా వచ్చి గజేంద్రుడి కాలు పట్టుకుంది. అన్ని ఆడ ఏనుగుల మధ్యన ఆ అవమానాన్ని సహించలేకపోయాడు గజేంద్రుడు. ఇంత పెద్ద ఏనుగుని నన్నే పట్టుకుంటుందా ఈ మొసలి? దీని సంగతి తేల్చెయ్యాలి అనుకున్నాడు గజేంద్రుడు. మొసలితో యుద్ధానికి దిగాడు. భూమి మీద జంతువు ఏనుగు, నీటి జంతువులం మేము. మా నీళ్లలోకి వచ్చి మా మీదే తిరగబడుతుందా ఈ ఏనుగు? ఈ ఏనుగుకి బుద్ధి చెప్పాలి అనుకుంది మొసలి. అది కూడా ఏనుగును ఎదిరించింది. అలా కొన్నాళ్ల పాటు ఏనుగు మొసలి దెబ్బలాడుతూనే ఉన్నాయి. ఆ యుద్ధానికి మడుగులో ఉన్న చిన్న చిన్న జంతువులన్నీ చచ్చిపోయాయి. గజేంద్రుడితో ఉన్న ఆడ ఏనుగులు భయపడి అతనిని ఒంటరిగా వదిలి పారిపోయాయి. మొసలి, గజేంద్రుడు వీళ్ళిద్దరూ మాత్రం పట్టిన పట్టు విడవకుండా పోరాడుతున్నారు. మొసలి, గజేంద్రుడు వీళ్ళిద్దరూ మాత్రం పట్టిన పట్టు విడవకుండా పోరాడుతున్నారు. ఈ మొసలిని నేల మీదకు లాగి తన కాళ్లతో త్రొక్కివేయాలని గజేంద్రుడు, ఏనుగును నీళ్లల్లోకి ఈడ్చి తినివేయాలని మొసలి ఏకబిగిన యుద్ధం చేస్తున్నారు. ఇంకొన్నాళ్ళు గడిచేసరికి అన్నాహారాలు నిద్ర లేకుండా దెబ్బలాడటం వల్ల గజేంద్రుడి బలం తగ్గిపోసాగింది. నీళ్లలో ఉండడం చేత స్థానబలం వల్ల మొసలి మాత్రమే చెక్కు చెదరకుండా యుద్ధం చేస్తూనే ఉంది. అంత పెద్ద ఏనుగు కూడా మొసలిబారి నుండి తప్పించుకోలేక అల్లాడిపోసాగింది. తన వాళ్ళంతా తనను వదిలి వెళ్ళిపోయారు. తనకు సాయం చేసే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఎవరూ లేరు. తన ఒంటరివాడైపోయాడు. అంతకంతకు బలం సన్నగిల్లిపోతోంది. మొసలిని చంపడం మాట దేవుడెరుగు. ముందు తను బ్రతికి బయటపడితే అదే 10,000, లేకపోతే ఆ మొసలే తనను చంపేసేలా ఉంది అనుకున్నాడు గజేంద్రుడు. అతడు అనుకున్నంత అయింది. అతడి సర్వశక్తులు నశించిపోసాగాయి. ఓపిక చచ్చిపోతోంది. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది. గజేంద్రుడికి ఏడుపు వచ్చింది. బలం పోతున్న కారణంగా చూపు కూడా మందగిస్తోంది. కష్టకాలంలోనే కదా ఎవరికైనా దేవుడు జ్ఞాపకం వచ్చేది. అలాగే గజేంద్రుడికి కూడా భగవంతుడు గుర్తుకు వచ్చాడు. నా ప్రయత్నాలన్నీ నేను చేశాను, ఫలితం లేకపోయింది. ఇంకా నాకు ఆ పరమేశ్వరుడే దిక్కు అనుకున్నాడు. అతి కష్టం మీద ఊపిరి గట్టిగా పీల్చాడు. అరమోడ్పు కన్నులతో ఆకాశం వైపు చూస్తూ, నమస్కారం. ఈ ప్రపంచం మొత్తం ఎవరి వల్ల పుట్టి, ఎవరి వల్ల పెరిగి, ఎవరి వల్ల నశిస్తోందో, అన్నిటికీ మూలమైన అసలు కిటుకు ఎవరో, ఎవరు పరమేశ్వరుడు అనబడతాడో, ఎవరు లోపలా బయట కూడా ఉంటాడో అటువంటి ఆత్మభవుడైన దేవుడికి నమస్కారం. హే భగవాన్, కొంచెం కూడా ఓపిక లేదు నాకు. ధైర్యం తగ్గిపోయింది. ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నాను. స్పృహ తప్పుతున్నాను. ఈ శరీరం పూర్తిగా అలసిపోయింది. ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నాను. స్పృహ తప్పుతున్నాను. ఈ శరీరం పూర్తిగా అలసిపోయింది. కాబట్టి చాలా కష్టంగా ఇబ్బంది పడుతున్న నన్ను నువ్వు తప్ప నాకు వేరే దిక్కే లేదు.
జాలి కలిగించే పరిస్థితిలో ఉన్న నన్ను కాపాడు. అన్ని లోకాలకు ప్రభువైన వాడా, కోరిన వారికి వరములు ఇచ్చేవాడా, సర్వరక్షకమైన ఆత్మస్వరూపుడా, రా, నన్ను రక్షించు అని ఏకాగ్రతతో ప్రార్థించాడు. తొండమెత్తి కుయ్యోమన్నాడు. లక్ష్మీదేవితో పాచికలు ఆడుతున్న విష్ణుమూర్తి గజేంద్రుడి మొరని విన్నాడు. భక్తులకు కష్టం కలిగితే భరించలేడు కదా భగవంతుడు, అందున ప్రాణాలు పోయే పరిస్థితి కదా. మరో ఆలోచన లేకుండా మాధవుడు ఏనుగు మొసలి ఉన్న మడుగు వైపుకు అడుగు వేశాడు. అంత హడావిడిగా వెడుతున్నాడు ఏమిటా అని లక్ష్మి, గరుత్మంతుడు, శంఖం, చక్రం అన్నీ ఆయన వెనకనే వెళ్ళసాగాయి. గజేంద్రుణ్ణి కాపాడేందుకు విష్ణుమూర్తి ఎంత వేగంగా వెళ్ళాడయ్యా అంటే చాలా వేగంగా ఎగరగల గరుత్మంతుడు కూడా ఆయన్ను అందుకోలేకపోయాడు. మరణించేందుకు సిద్ధంగా ఉన్నాడు గజేంద్రుడు. మహా ఆనందపడిపోతుంది మడుగులో ఉన్న మొసలి. సరిగ్గా అప్పుడే అక్కడకు వచ్చాడు విష్ణువు. ఒక్క త్రుటికాలములో చక్రాన్ని స్మరించాడు. దానిని మొసలి మీదకు విసిరాడు. రివ్వున వెళ్ళిన విష్ణు చక్రం మొసలి తలను నరికివేసింది. మొసలి చచ్చిపోవడంతో దాని పట్టు నుంచి తప్పుకున్నాడు గజేంద్రుడు. విష్ణుమూర్తి స్వయంగా వచ్చి ఏనుగును గట్టెక్కించాడు. గజేంద్రుడు విష్ణువును స్తోత్రం చేశాడు. కష్టాలలో ఉన్నప్పుడు, భయం వేసినప్పుడు ఈ కథ చదువుకుంటే కష్టాలు తొలుగుతాయి, ధైర్యం కలుగుతుంది.